తొమ్మిది నెలల గర్భంతో ఉన్న భార్యను వదిలి బిగ్ బాస్లోకి శేఖర్ బాషా. ఎందుకో తెలిస్తే కన్నీళ్లాగవు. ప్రస్తుతం బిగ్ బాస్ ఎయిట్లో ఉన్న స్ట్రాంగ్ కంటెస్టెంట్స్లో ఆర్జే శేఖర్ బాషా అని చెప్పవచ్చు. టాస్క్లో చురుకుగా పార్టిసిపేట్ చేస్తూ, మాటకు మాట బదులిస్తూ బుల్లితెర ఆడియన్స్ను తెగ ఎంటర్టైన్ చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా హౌస్లో శేఖర్ బాషా వేస్తున్న ఆటో పంచులకు, జోకులకు కంటెస్టెంట్స్తో పాటు ఆడియన్స్ కూడా మంచి ఫన్ అందిస్తున్నారు. ఇదిలా ఉంటే శేఖర్ బాషా బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పటికీ ప్రస్తుతం అతని ఆలోచన అంతా తన భార్య చుట్టూనే తిరుగుతుందంట. ఎందుకంటే ఆమె ప్రస్తుతం తొమ్మిది నెలల నిండు గర్భంతో ఉంది. మరి ఇలాంటి సమయంలో శేఖర్ బాషా తన భార్యను వదిలేసి రావటం చాలా మంది ఆశ్చర్యపరుస్తుంది. దీని గురించి తనను ఇదివరకే మాట్లాడుతూ బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టే ముందు ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన భార్య ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యాడు శేఖర్ బాషా. మీ భార్య తొమ్మిది నెలల గర్భిణి అయినా సరే మీరు హౌస్లోకి వెళ్తున్నారా? ఇది కరెక్టేనా అని యాంకర్ అడగగా బాషా ఇలా సమాధానం ఇచ్చాడు. కరెక్ట్ కాదు. కానీ మా ఆవిడ కోరిక ఇదే. ప్రెగ్నెంట్ లేడీ కోరిక తీర్చాలంటారు కదా. అందుకే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నా. కానీ నేను నా భార్యకి చాలా క్లియర్గా చెప్పాను. బిగ్ బాస్ హౌస్లోకి ఈ సంవత్సరం కాకపోతే వచ్చే ఏడాది వెళ్ళొచ్చు. లేకపోతే మళ్ళెప్పుడైనా చూద్దాంలే అన్నాను. కానీ నా భార్య మాత్రం నువ్వు వెళ్లాల్సిందే అని పట్టుపట్టింది. బిగ్ బాస్ హౌస్కి నేను రావడం నాకన్నా నా భార్యకే ఎక్కువ కోరిక ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత తనకి ఎలా ఉంటుందో అనే బెంగ మాత్రం కచ్చితంగా ఉంటుంది అని ఎమోషనల్ అయ్యాడు శేఖర్ బాషా.